Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఫిష్ వేపుడు ఎలా చేయాలో, మనం చేపల వేపుడు చేసుకుంటాం కదండి, అలాగా పిట్టు కింద ఎలా చేయాలన్నది చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. అవి కూడా మొత్తం ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అన్నది బాగా మగ్గిపోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో ఒక చిటికెడు పసుపు, చిటికెడు అంటే ఒక అర టీ స్పూన్ పడుతుందండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చేపలు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ చేపలు ఇందులో వేసుకోవాలి. ఆ చేప మొత్తం ఇందులో వేసుకొని బాగా ఒకసారి కలపాలి. నా ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు అందులో ఫిష్ మసాలా, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అర స్పూన్ చొప్పున తీసుకున్నానండి నేను. క్వాంటిటీ అన్నది మీరు చేసే ఫ్రైని బట్టి మీరు క్వాంటిటీ అన్నది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి మసాలాలు. నేనైతే తక్కువ వేసానండి ఫిష్ ఫ్రైకి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేయాలి ఇవన్నిటిని. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అన్నది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఫిష్ ఫ్రై అన్నది రెడీ అయిపోయింది మనకి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఫిష్ ఫ్రై బాగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫిష్ ఫ్రై అన్నది చాలా అంటే తినలేని వాళ్ళు ఫిష్ ఫ్రై కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి నేను చేసే పద్ధతిలో ట్రై చేసి చూడండి. Bye friends.